హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి కరివేపాకు నిలవ పచ్చడి అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా కరివేపాకును తీసుకుని శుభ్రంగా కడిగి ఒక బట్ట మీద ఇలా ఆరబెట్టుకోవాలి, తడేమీ లేకుండా. ఏదైనా గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకొని ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నేను ఒక గిన్నె తీసుకున్నానండి. దీంతో ఐదు కప్పుల వరకు నాకు కరివేపాకు అనేది వచ్చింది. దీని మీద కొంచెం ఎక్కువ వచ్చిందండి. ఇలా వేసేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలి. అరకప్పు వరకు చింతపండు వేసుకొని ఇలా శుభ్రంగా కడిగి వేడి నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే చింతపండు అనేది బాగా నానిపోతుంది. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇదే ప్యాన్ పెట్టుకుని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు వేసి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు వేగిపోయిందండి. ఒక ప్లేట్లో వేసి చల్లగా చేసుకోవాలి. చింతపండు కూడా బాగా నానిపోయింది. ఇలా పిసికి గుజ్జు తీసుకుని ఒక బాండీలో వేసుకొని ఇది దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసేసి పూర్తిగా చల్లగా చేసుకోవాలి. చూడండి, మెంతులు ఆవాలను కూడా ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నాను. వేరొక మిక్సీ జార్ తీసుకొని చల్లగైన కరివేపాకుని ఇలా మెత్తని పౌడర్ లాగా చేసుకుని ఇలా చింతపండు గుజ్జులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు మెంతుల పౌడరు, అలాగే ఒక పావు కప్పు మీద కొంచెం ఎక్కువగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఒక అరకప్పు వరకు కారం వేసుకోవాలండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుంది కదండి. ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నీళ్ళని ఇలా కొంచెం వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక స్పూన్ నిండా పోపు గింజలు వేసుకోవాలండి. ఇవి చిటపటలాడాక ఒక ఐదారు ఎండుమిర్చిని అలాగే పది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోవాలి. కొంచెం ఇంగువ కూడా వేసుకొని ఇప్పుడు ఈ పచ్చడి అంతటిని వేసేసుకొని ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే మనకి నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.